ఈరోజు india కూటమిలో congress పార్టీ పరంగా cpm కి మద్దతు ఇవ్వడం జరుగుతుంది. మద్దతులో భాగంగా Rampachodavaram నియోజకవర్గంలో లోదా రామారావు అనే మా అభ్యర్థిని మా congress పార్టీ పరంగా పదకొండు మండలాలు కూడా ఈయన ఈయన వెన్నంటే ఉండి పార్టీ పరంగా మేము అత్యధిక మెజార్టీతో తీసుకురావాలని చెప్పి, అలాగే రామారావు సార్ కూడా చెప్పారు, ఏజెన్సీ ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి ఇవన్నీ కూడా మీకు అందరికీ తెలిసినవే. అవన్నీ నిర్మూలన చేయాలంటే ఖచ్చితంగా మరి congress పార్టీ పరంగా CPM మద్దతు ఇస్తూ ఈ నెగ్గాలని చెప్పి కోరుకుంటున్నాం. నెగ్గాలి కూడా, ఎందుకంటారా పూర్వం రోజుల్లో కూడా జరిగేటన్నీ కూడా ప్రజలకందరికీ తెలిసినవే. ఎప్పటికైనా సరే మార్పు చెంది ఈరోజు ఈ అభ్యర్థి అభ్యర్థిని నెగ్గించుకుంటే కొంచెం కొంచెంలో కొంచెం మెరుగు ఉంటుందని చెప్పి ఆశిస్తూ సెలవు.